ప్రియమైన చిట్యాల 10వ తరగతి విద్యార్థులకు ఈరోజు జులై 4. చరిత్రలో ఈ జులై 4 ఒక ప్రత్యేకత ఉంది మన భారతదేశంలో. జులై 4 అంటేనే మనకు భారతదేశంలో స్వాతంత్ర ఉద్యమంలో అసూలు బాసిన మహనీయుడు అల్లూరి సీతారామరాజు. గతంలో మనకు పాఠ్యాంశంగా కూడా ఉన్నది అల్లూరి సీతారామరాజు జయంతి. తర్వాత తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట వీరుడు. మనం తెలంగాణ సాధించుకున్నామంటే ఆయన స్ఫూర్తి ఎవరు? దొడ్డి కొమరయ్య. ఆయన వర్ధంతి జూలై 4, చనిపోయిన రోజు వర్ధంతి అంటే. తర్వాత ఇంకొకటి భారతదేశ యువతకు స్ఫూర్తి. ఆయన జన్మదినాన్ని జనవరి 12ను మనం యువజన దినోత్సవంగా నిర్వహించుకుంటాం. ఈరోజు జూలై 4 భారతదేశ యువతకు చైతన్యానికి స్ఫూర్తి అయిన స్వామి వివేకానంద గారి వర్ధంతి. అలాగే మనం ఎగరేసుకుంటున్న ప్రస్తుత మన భారతదేశ జాతీయ పతాకం రూపకర్త, మూడు రంగుల జెండా ఎవరు? పింగళి వెంకయ్య. ఆయనది కూడా ఈరోజు వర్ధంతి. అంటే అల్లూరి సీతారామరాజు జయంతి, వీళ్ళందరివి వర్ధంతులు. ముందుగా మీకు ఒక్కొక్కరి గురించి వివరిస్తా, ఎందుకంటే వాళ్ళు నలుగురు ఈ దేశంలో ప్రముఖులే, మహనీయులు. వాళ్ళని మనం స్ఫూర్తిగా తీసుకోవాలి. అందులో మనకు ఏ అంశాలు వస్తాయి? వాళ్ళు చూపిన దేశభక్తి అది మనకు తెలుస్తుంది. వివేకానందుల్లో ఆధ్యాత్మికత తెలుస్తుంది. అల్లూరి సీతారామరాజు చరిత్ర తెలుసుకుంటే మనకు స్వాతంత్రోద్యమ స్ఫూర్తి తెలుస్తుంది. తర్వాత పింగళి వెంకయ్య జాతీయ పతాక రూపకర్తలో అంటే ఆయన ఒకడు. ఆయన చూపిన శ్రద్ధ, భారతదేశం పట్ల ఆయన చూపిన శ్రద్ధ మనకు తెలుస్తుంది. ముఖ్యంగా మనం అల్లూరి సీతారామరాజు చరిత్ర తీసుకుంటే అల్లూరి సీతారామరాజు 1897లో పుట్టాడు. జూలై 4న పుట్టి 1924 తర్వాత మే 7న చనిపోయిండు. చనిపోలే ఆయన, ఆయనను కాల్చేసిండ్రు. ఎవరు? అప్పుడున్న రూథర్ఫర్డ్ అనే ఆంగ్లేయ సైనికాధికారి కాల్చి చంపిండు ఆయన ఆదేశంతో. ఈ అల్లూరి సీతారామరాజు మనం మన తెలంగాణ విడిపోయిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు అనే మండలంలో మొగళ్ళు అనే గ్రామంలో వెంకట రామకృష్ణరాజుకు జన్మించింది. వాళ్ళది క్షత్రియ వంశం, రాజుల వంశం.
అయితే ఆ రోజుల్లో ఆయన మొత్తం ఉత్తర భారతం, దక్షిణ భారతదేశం మొత్తం యాత్రలు చేసిండు. చేస్తూ ఆ యాత్రలు తిరుగుతున్న సందర్భంగా అక్కడున్న స్వాములు సన్యాసులతో మమేకమై కొద్ది ఆధ్యాత్మిక శక్తిని పెంచుకున్నాడు. తను కూడా కొంతకాలం సన్యాసిగా ఉన్నాడు సీతారామరాజు. ఉండి ఆయన మళ్ళీ ఇప్పుడున్న పశ్చిమ గోదావరి, శ్రీకాకుళం ఆ అటవీ ప్రాంతంలో ఏజెన్సీ ఏరియాకి వచ్చిండు. అప్పుడు మన భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తున్నారు. అడవిలో ఉండే గిరిజనులతో ఈయనకు సాన్నిహిత్యం ఏర్పడింది. ఆ గిరిజనుల మీద పోడు వ్యవసాయం, అడవులు నరికి వ్యవసాయం చేస్తుంటే అప్పుడున్న ఆంగ్లేయులు మీరు అడవులు నరకొద్దు, వ్యవసాయం చేయొద్దని వాళ్ళని నిర్బంధించిండ్రు. ఇంకోటి, వాళ్ళు అడవిలో సేకరిస్తున్న చింతపండి, వివిధ అటవీ సంపదలు మీరు సేకరించొద్దని నిషేధం విధించిండ్రు. మరి వాళ్ళు ఎట్లా బతకాలి? కనుక వాళ్ళంతా ఆంగ్లేయులపై తిరుగుబాటు చేస్తే అప్పుడున్న ఆంగ్లేయులు వాళ్ళ పైన లాఠీచార్జ్ చేసి నిర్బంధించిండ్రు. ఇవన్నీ చూసి సీతారామరాజుకు అయ్యో ఈ అడవి గిరిజనులపై వీళ్ళు బ్రిటిష్ వాళ్ళు అక్రమంగా నిర్బంధాలు విధిస్తున్నారని వాళ్ళ ఐక్యమత్యం చేసి గిరిజనులను గంటుందొర, మల్లుదొర అని ఇట్లా గిరిజనులను ఐక్యమత్యం చేసి ఏం చేసిండు, ఉద్యమం నడిపిండు. అప్పుడున్న ఆంగ్లేయ సైనికాధికారులు పోలీసుల పైన, అడవి గిరిజనుల పైన, వాళ్ళదేమో తుపాకులు ఉన్నాయి, వీళ్ళకేమో విల్లంబులు. అట్లా విల్లంబులతోన మొట్టమొదట ఆయన చింతపల్లి అనే పోలీస్ స్టేషన్, ఆంగ్లేయ పోలీస్ స్టేషన్ పై దాడి చేసి ఆయుధాలు తెచ్చిండు. అడ్డతీగల, రాజవొమ్మంగి, తర్వాత పట్టపగలే రంపచోడవరం చెప్పి దోపిడీ చేసిండు police station, British police station. ఇట్లా ఈ విధంగా ఆంగ్లేయులపై పోరాటం చేస్తున్న సందర్భంలో సీతారామరాజును ఒకరు వాళ్ళ వర్గంలోని ఆయన ఎక్కడున్నాడనేది ఒక ఉప్పందిస్తారు, అంటే సమాచారం ఇస్తే అప్పుడున్న రూథర్ఫర్డ్ అనేవాడు అక్కడికి వెళ్ళి ఒక నది ఒడ్డున ఆయన సూర్య నమస్కారాలు చేసుకుంటుంటారు ఏటి పక్కన. అప్పుడు ఆయన నిర్బంధించి చెట్టు కట్టేసి రూథర్ఫర్డ్ అనే ఆంగ్లేయ సైనికాధికారి కాల్పులు జరిపిస్తారు. ముందు కాళ్ళకు కాలుస్తారు. ఆ బాధతో ఆయన అరే అక్కడ కాదురా ఇక్కడ కాల్చండి అని వాళ్ళకి ఎదురు తిరిగి 27 ఏళ్ల వయసులో ఏం చేస్తాడు, స్వాతంత్రోద్యమ పోరాటంలో అసూలు మాస్తాడు. అందుకే ఆంగ్లేయులపై తిరుగుబాటు చేసి స్వాతంత్రోద్యమానికి పునాదులు వేసిన మొట్టమొదటి స్వాతంత్ర వీరుడు ఎవరు? అల్లూరి సీతారామరాజు. కనుక ఆయన సినిమా కూడా మీకు కృష్ణ గారు యాక్టర్ కృష్ణ అల్లూరి సీతారామరాజు సినిమా ఉంది, మీరు చూడండి. మొత్తం సీతారామరాజు చరిత్రనంతా తెరపైకి ఎక్కించిండు. అందులో రూథర్ఫర్డ్గా జగ్గయ్య అప్పటి యాక్టర్లు నటించిండు. అదంతా అందులో మహాకవి శ్రీశ్రీ ఓ పాట కూడా రాసిండు, తెలుగు వీరలేవరా దీక్షభూమి సాగర. ఆ పాట ఆ సీతారామరాజు సినిమాలో ఉంది. ఒక స్వాతంత్ర సమరయోధుని సినిమాను అంటే చరిత్రను సినిమాగా తీసిన మహనీయుడు కృష్ణ. ఆయన కూడా చనిపోయింది ఈ మధ్య. మహేష్ బాబు వాళ్ళ నాయన కృష్ణ అంటే తెలుసు కదా.
కనుక తర్వాత మనకు దొడ్డి కొమరయ్య చరిత్ర తీసుకుందాం. ఈ దొడ్డి కొమరయ్య ఆ రోజు మనకు 1947లో స్వాతంత్రం వచ్చింది, ఆంగ్లేయులను నిలగొట్టినాం. మహాత్మా గాంధీ, నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్ వీళ్ళ ఆధ్వర్యంలో మనం పోరాటాలు చేస్తే స్వాతంత్రం వచ్చినా మన తెలంగాణలో స్వాతంత్రం లేదు. ఎందుకు లేదంటే మన నిజాం నవాబులు పరిపాలిస్తున్నారు. అప్పుడు హైదరాబాద్ 7వ నిజాం నవాబు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్, ఆయన కింద కొంత ఆ నవాబు కింద మన దగ్గర దొరల పరిపాలన, భూస్వాములు, దేశ్ముఖులు అంటారు. రాములమ్మ సినిమాలో చూపిస్తారు. అంటే వాళ్ళు దొరలు పేద ప్రజలకు పన్నులేసి వాళ్ళ మీద దోపిడీ చేసి వాళ్ళ సంపదను దోసుకోవడం. ఈయన జనగామ జిల్లా 1927 ఏప్రిల్ 3న జన్మిస్తాడు. ఎవరు? దొడ్డి కొమరయ్య. జూలై 4 1940 అంటే 6లో చంపివేయబడతాడు. అంటే ఎట్లా చంపేస్తారు? దొరలే చంపేస్తారు ఈయన తిరుగుబాటు చేస్తే. ఎవరు? దొడ్డి కొమరయ్య. ఈయన ఇప్పుడున్న జనగామ జిల్లా దేవరుప్పుల మండలం కడవెండి అనే గ్రామంలో ఒక గొర్రెల పెంపకందారు కుటుంబం, కురుమళ్ళు అంటారు గొర్రెలు, ఆ కుటుంబంలో జన్మించిండు. గట్టమ్మ కొండయ్య అనే దంపతులకు జన్మించిండు. గట్టమ్మ కొండయ్య. చిన్నప్పుడే ఈయన కూడా గొర్రెలను కాసేవాడు. తర్వాత అప్పుడున్న నిజాం వీళ్ళన్న కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు ఆ ఊర్లో. అప్పుడు ఆ ఊర్లో దేశ్ముఖ్ ఉంటాడు ఒకరు, విష్ణు రామచంద్రారెడ్డి భూస్వామి. వీళ్ళనంతా ఆ ఊరి మీద పడి వాళ్ళమ్మ జానకమ్మ దొరసాని పేద ప్రజలను పీడించి వాళ్ళకి అప్పులు ఇచ్చి అధిక వడ్డీలు వసూలు చేసి వాళ్ళ పంటలను దోచుకొని వాళ్ళని పీడిస్తుంటే ఎవరు? మన కొమరయ్య ఎదురు తిరుగుతాడు. ఎదురు తిరిగితే ఈ దేశ్ముఖ్ ఉన్నాడు కదా విష్ణు రామచంద్రారెడ్డి, 40 మంది దుండగులను రౌడీలను పంపుతాడు వాళ్ళ ఇండ్ల మీదకి. ఆ ఊరంతా ఎదుర్కొంటారు. వాళ్ళు బడిసెలు గుణపాలతో వాళ్ళ మీద పోరాటం చేస్తారు. ఈ దొరలు వీళ్ళ మీద కాల్పులు జరిపితే ఆ కాల్పుల్లో ఈయన చనిపోతాడు. 17 ఏళ్ల వయస్సు అప్పటికి. ఎవరి? దొడ్డి కొమరయ్య. చంపివేయబడతాడు దొరల తుపాకుల్లో వాళ్ళకి ఎదురు తిరిగితే, వాళ్ళ అక్రమాలకు ఎదురు తిరిగితే. అటువంటి పోరాట యోధుడు దొడ్డి కొమరయ్య. ఆయన చనిపోయిన తర్వాత 6000 మంది ఆంధ్ర మహాసభ, ఆరుట్ల రామచంద్రారెడ్డి, చకిలం యాదగిరి, కమ్యూనిస్టులు అందరూ కలిసి ఆయనకు అంత్యక్రియలు నిర్వహిస్తారు. వీళ్ళ ఇళ్ళ మీద, దొరల ఇళ్ళ మీద దాడి చేస్తారు. కనుక మనం తెలంగాణ సాధించుకున్నప్పుడు ఈయన ఫోటో పెట్టుకున్నాం. ఎవరిది? దొడ్డి కొమరయ్య. అది ఆయన చరిత్ర, ఆయన మహనీయుడు. మనం తెలంగాణ అనగానే మనకు గుర్తొచ్చేది 1946-48 మధ్య జరిగిందే సాయుధ పోరాటం. మొత్తం దేశానికి స్వతంత్రం వచ్చినా మనకు రాలే. ఎందుకు రాలే? ఈ దొరలు, దేశ్ముఖులు, నవాబులు మనను ఇంకా పీడిస్తున్నారు. వాళ్ళ పీడన నుంచి పోరాటం చేసి అసూలు బాసిన వీరుడు ఎవరు? దొడ్డి కొమరయ్య.
మీకంతా తెలుసు. తర్వాత స్వామి వివేకానంద, ఆయన మన దేశంలో ఒక ఆధ్యాత్మిక వేత్త. చికాగోలో అమెరికా వెళ్ళి ఆయన ఏం చేసిండు? మన దేశం యొక్క గొప్పతనాన్ని చెప్పిండు. మన ఆధ్యాత్మికత, భక్తి, తత్వము, భగవద్గీత. కనుక ఆయన జయంతిని మనం జనవరి 12 మన భారతదేశంలో ఏం చేస్తాం? జాతీయ యువజన దినోత్సవంగా జరుపుకుంటాం. యువకులకు ఆయన స్ఫూర్తి. ఈరోజు ఆయన మరణించిన రోజు, మరణించలే ఆయన, నిర్యాణం చెందిండు, చనిపోయిండు, అమ్మవారిలో ఐక్యమైండు. తర్వాత మన జాతీయ పతాక రూపకర్త పింగళి వెంకయ్య కూడా ఈ మన జాతీయ పతాకం ఎట్లా ఉండాలి, మూడు రంగులు, తెలుపు, ఎరుపు తెలుసు కదా, ఎరుపు అంటే కాషాయం, పచ్చ, దేని దేనికి ఆ రంగుల ప్రత్యేకత, అది ఎంత నిష్పత్తిలో ఉండాలి అనేది ఒక డిజైన్ చేసి మనకు రూపకర్త అంటే అందించిండు. కనుక మీరు ఇలాంటి వాళ్ళ చరిత్రలు మీరు కూడా స్ఫూర్తిగా తీసుకోవాలి. వాళ్ళు వాళ్ళ సొంత వ్యవహారాల్లో ప్రాణాలు పోలే. ఒక ఆయన ఆధ్యాత్మికవాది, ఒక ఆయన జాతీయ పతాక రూపకర్త, ఒక ఆయన స్వాతంత్ర పోరాటం, ఒక ఆయన తెలంగాణ భూస్వాములకు వ్యతిరేకంగా పోరాటం. కనుక మనం కూడా భవిష్యత్తులో మన కుటుంబాల్లో మన పనులు నిర్వహిస్తూ సమాజం కొరకు కూడా మనం కొంత సేవ చేస్తే మన చరిత్ర, మన పేరు నలుగురిలో నిలిచిపోతుంది చరిత్ర పుటల్లో. కనుక మీరు కూడా అట్లా వీళ్ళని స్ఫూర్తిగా తీసుకోవాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను.